యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము కీర్తనలు ఎనభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనము. నా చెయ్యి ఎడదెక్క అతనికి తోడైండును, నా బాహుబలము అతనిని బలపరచును. హల్లెలూయా. ఈ వాగ్దానంతో మనం దీవించబడును గాక. ఈ వాగ్దానంతో మనం ఆశీర్వదించబడును గాక. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నా చెయ్యి ఎడదెక్క అతనికి తోడైనను, నా బాహుబలము అతన్ని బలపరచును. దావీదుకి దేవుడు ఎలాగైతే తోడై ఉన్నాడో, దావీదుని ఎలాగైతే బలపరిచాడో, ఈరోజు దేవుడు నిన్ను అలా బలపరచిపోతున్నాడు, నీకు అలా తోడై ఉండిపోతున్నాడు. దేవుడు తోడై ఉంటే ఏం జరుగుతుందో చెప్పనా? గొలియాతు మీద ఎలాగైతే విజయాన్ని అనుగ్రహించాడో అటువంటి విజయాన్ని ఈరోజు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. అటు రీతిగానే అతను ఎలా బలపరిచాడంటండి, మంచి సింహాసనానికి ఇచ్చాడు, మంచి రాజుగా ఆయన్ని కూర్చోబెట్టాడు. ఈ రోజు అంటే మంచి సింహాసనం నీకు వచ్చును గాక, మంచి పొజిషన్లోకి దేవుడు ఈరోజు నిన్ను తీసుకువెళ్ళును గాక. ఏంటంటే దేవుడు అడుగుడి నీకు ఇవ్వను అన్నాడు. ఇదిగో దేవా, దావీదు జీవితంలో మీరు చేస్తున్నారు తండ్రి, ఈ వాగ్దానం ద్వారా తండ్రి మేము తండ్రి మంచి పొజిషన్లోకి వెళ్ళును గాక, మంచి విజయం మాకు అనుగ్రహించుగాక. గొలియాతు వంటి సమస్య నీ కళ్ళు ఎదురుకుని ఎంత పెద్ద అయితే సమస్య ఉందో ఈరోజు అది దేవుడు త్రోసివేయబోతున్నాడు. హల్లెలూయా. ఈ ప్రార్థన ద్వారా నువ్వు అడుగుతావు, అడిగిన సమస్తాన్ని ఈరోజు నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు దేవా. ఇదిగో తండ్రి, దావీదుకు తోడై ఉన్నావు దేవా, దావీదుని బలపరిచిన దేవా, ఈ రోజు తండ్రి ఈ వీడియో చూస్తున్న వారికి తోడై ఉండును గాక, వీళ్ళని బలపరచును గాక. దావీదుకి ఎలాగైతే విజయాన్ని అనుగ్రహించున్నావు తండ్రి, ఈ సమయంలో తండ్రి వీరు ఏదైతే తండ్రి ఆ యుద్ధం వాతావరణంలో ఉన్నారో తండ్రి, ఏదైతే తండ్రి వీరికి సమస్యగా ఉందో తండ్రి, దాంట్లో నుండి తండ్రి వీరికి విజయం కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. దావీదుకి విజయం కలుగజేసిన దేవా, ఈరోజు వీరికి విజయం కలుగును గాక. అట్టి రీతి తండ్రి మంచి ఉన్నతమైన స్థలం తండ్రి వీరు నిలబెట్టబడును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. మంచి ప్రమోషన్స్ తండ్రి వీరికి కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. సింహాసనం తండ్రి ఎలాగైతే అందించున్నావు తండ్రి దావీదుకి, ఈ రోజు తండ్రి నీ ప్రియ కుమారులు కూడా అటువంటి తండ్రి అనుభవంలోకి వెళ్ళును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఉన్నతమైన ప్రమోషన్స్ కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అటు రీతి వారి హృదయాల తండ్రి ఏ విషయాల గురించి అయితే ప్రార్థన చేస్తుంటే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, ఏకీభవించిన ప్రతి ఒక్క దాంట్లో తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం నచ్చింది తండ్రి. ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి ఆర్థిక ఇబ్బంది తండ్రి ఆర్థిక సమృద్ధిగా మారును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు.